హాయ్ హలో అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఏంటిది అంటే డైలీ వేర్ శారీస్ కలెక్షన్ చూపిస్తున్నాను. Only daily wear sarees, only daily wear sarees collections చూపిస్తున్నాను. ఇలా ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. వీడియో చూసి చాలామంది వచ్చి తీసుకుంటున్నారు. ఓకేనా? ఇది ఒక శారీ అవపడుతుందా? ఇదిగో ఇది ఒక శారీ. ఇందులో వచ్చేసి కలర్స్. ఇదిగో ఇది ఒక కలరు, అదొక కలరు, ఇదిగోండి ఇది ఒక కలరు. ఇందులో వచ్చేసి 3 కలర్స్ ఉన్నాయి. 1 2 3 కలర్స్, ఓన్లీ 400. చాలా అంటే చాలా మెత్తగా ఉంటుంది క్లాత్. ఇది ఇందులో వచ్చేసి 2 ఉన్నాయి. ఇది ఎంత సాఫ్ట్గా ఉన్నదంటే అంత సాఫ్ట్గా ఉంది శారీ. ఇదిగో అదొకటి, ఇదొకటి. చూసిందా? Same cost 400. ఇందులో వచ్చేసి 3. ఇంకో ఇది ఒక కలరు, సూపర్ డిజైన్, చాలా అంటే చాలా బాగుంది. చిన్న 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 పూలు వచ్చినాయి మొత్తం. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒకటి, ఇదిగోండి ఇదొకటి, ఇదిగోండి ఇదొకటి. 3 కలర్స్. ఇది వచ్చేసి 450. ఇదిగోండి ఇందులో వచ్చేసి 2 కలర్స్, ఎల్లో. చూస్తుంది ఎంత బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇదొకటి, ఇదిగోండి ఇదొకటి. 2 కలర్స్ అంటే 2 కలర్స్ అంటే 2 ఒక్కటే. ఇందులో వచ్చేసి బ్లూ వచ్చేసింది, ఇందులో వచ్చేసి పింక్ వచ్చేసింది, అంతే. ఇదిగోండి ఇందులో వచ్చేసి 2 ఎల్లోనా. ఇదిగోండి ఇందులో వచ్చేసి 3.
ఇంగో ఇందులో వచ్చేసి టూ కలర్స్, ఇందులో వచ్చేసి మళ్ళీ త్రీ కలర్స్. మొత్తం 3, 4, 5, 6, 7, 8, 9, 10 శారీస్. ఇవి మొత్తం 10 శారీస్. చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవే కాదు, ఇంకో మోడల్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇవి కూడా కొత్త కలెక్షన్స్. ఇది ఎంత బాగుందో చూసిందా, రెడ్ కలర్. ఇది 500, రెడ్ కలర్ మొత్తం. ఇవి వేరే మళ్ళీ. ఇందులో వచ్చేసి రెడ్, ఇదిగోండి ఎల్లో, గ్రీన్, గోల్డ్, ఇవి వచ్చేసి బ్లూ అండ్ లైట్ లైట్గా ఎల్లో. ఇది వచ్చేసి మొత్తం బ్లూ. ఎంత బాగున్నాయో కదా శారీస్ మాత్రం. ఇదిగోండి, ఇందులో వచ్చేసి 1, 2, 3, 4, 5, 6, 6 ఇవి. అవి వచ్చేసి 10. చూసిండ్రు కదా, చూసిండ్రు కదా. ఓన్లీ ఇవాళ డైలీ వేర్ కలెక్షన్స్ మాత్రమే చూపిస్తున్నాను మీకు. ఇవన్నీ ఇవి వచ్చేసి 10. ఒక డిజైన్ 3 ఉన్నాయి, ఇంకో డిజైన్ 3 ఉన్నాయి, ఇంకో డిజైన్ 2 ఉన్నాయి, ఇంకో డిజైన్ 2 ఉన్నాయి. అట్లా ఈ 10 ఉన్న వాటిలల్లో ఈ డిజైన్స్. ఇది 6 ఉన్న వాటిలల్లో ఒక్కటే డిజైన్తోని 6 ఉన్నాయి. ఇందులో మాత్రం 6 అంటే 6 కలర్స్ ఉన్నాయి. అన్ని కలర్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి 500, ఇవి వచ్చేసి 400. చెల్పూర్లో ఎవరన్నా ఉండేది ఉంటే కంపల్సరీ అంటే కంపల్సరీ తీసుకోండి. నా సబ్స్క్రైబర్లు ఎవరన్నా చెల్పూర్లో ఉండేది ఉంటే శివాలయం దగ్గర షాపు, ఎవరన్నా అంటే ఎవరన్నా వచ్చి తీసుకోండి. ఓకేనా? మీకు కనుక నచ్చిందంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. కలెక్షన్స్ ఇవాళ ఓన్లీ డైలీ వేర్ వరకే, రేపు పార్టీ వేర్ అవి ఇవి చూపిస్తాను. ఓకేనా? నచ్చిందంటే like, share and subscribe. Bye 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 అండి. కంపల్సరీ అయితే చెల్పూర్లో ఉన్న వాళ్ళు కంపల్సరీ తీసుకోండి. ఓకేనా? బాయ్.